ఈ వీడియోలో ఉల్లికోడు దశలో ఆశించినట్లయితే దిగుబడి తగ్గే అవకాశాలు చాలా ఎక్కువ. అందుకని మనం ఈ వీడియోలో ఉల్లికోడు నివారణకు ఎలాంటి సమయాలలో ఎలాంటి మందులను మనం వేసుకోవాలనేది మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఉల్లికోడును మనము ఉల్లికోడు అని, దుంప రోగం లేదా గుటాలు, ఓటపు రోగం, కోడుపు అని కూడా మనం వీటిని అంటాం. దీని శాస్త్రీయ నామము ఆర్సిఎలియో ఒరైజే. నారుమడిలో అదేవిధంగా పిలక దశలో మనకు ఈ పురుగును మనం గమనించవచ్చు. ఈ పురుగును మనము నేరుగా మనం గమనించే విధంగా మనకు ఏర్పడకపోవచ్చు. ఎందుకు అని అంటే ఇది గొట్టం రూపంలో మనము గొట్టాలు వచ్చిన తర్వాతనే లేదా ఉల్లికోడు వచ్చిన తర్వాతనే మనము దాన్ని గమనిస్తూ ఉంటాము. ఈ ఉల్లికోడును మనము అక్కడక్కడ మనము చేనంతా కాకుండా తిరిగినప్పుడు మనకు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటది. ఇది నారుమడి.